హలో అండి, నేను మీ శ్రీలత. మీరు నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. నేనైతే ఈరోజు చాలా సింపుల్గా రాగి సంగటి ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఇక మా రాయలసీమలో అయితే చాలా ఎక్కువగా చేసుకుంటూ ఉంటామండి ఈ రాగి సంగటి. నేనైతే చాలామంది అడుగుతున్నారు, ఎప్పుడు రాగి సంగటి అంటూ ఉంటావు, ఎలా చేయాలో ఒకసారి చెప్పవా అని. అయితే ఇంకా అది కూడా ప్రెషర్ కుక్కర్లో అండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు రైస్ తీసుకున్నానండి. బాగా వాష్ చేసేసుకొని కుక్కర్లో తీసుకోండి. ఇక ఒక కప్పు రైస్కి 5 కప్పుల వాటర్ అయితే వేసుకున్నాను. ఇంకా మనము హై ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ రానిచ్చి లో ఫ్లేమ్లో ఒక విజిల్ రానివ్వండి, మెత్తగా ఉడికిపోతుంది. అసలు చాలా సింపుల్గా ఒక 10 మినిట్స్లో అయిపోతుందండి. అసలు వంట రాని వాళ్ళు కూడా చింతించకుండా ఈజీగా రాగి సంగటి చేసేసుకోవచ్చు. ఇది మన హెల్త్కి కూడా చాలా మంచిది, అలాగే ఈజీగా డైజెషన్ కూడా అవుతుందండి. ఇక అయితే నేను ఒక కప్పుకి 5 కప్పుల వాటర్ అయితే వేసుకున్నాను. వేటితో అయితే తీసుకుంటారో రైస్ను దాంతో ఒక 5 కప్పుల వాటర్ని అయితే వేసుకోండి. ఇక విజిల్ అయిపోగానే ఇక ఓపెన్ చేసేసుకొని ఒకసారి మొత్తం ఇలా గరిటెతో కలుపుకోండి. మంచిగా మెత్తగా ఉడికిపోయింది, దూదిలాగా అంటారు కదా, అంత సాఫ్ట్గా అయిపోయింది చూడండి. ఇలా అంతా ఉడికిపోయిన తర్వాత ఒక కప్పు రైస్కి ఒక కప్పు రాగి పిండి వేసుకోండి, సరిపోతుంది. ఇంకా రాగి పిండి వేసాక బాగా కలుపుకోండి. చూసేకి గట్టిగా ఉంటుంది రాగి ముద్దలాగా, కానీ తింటుంటే నోట్లో వెన్నలాగా కరిగిపోతుంటుందండి. వేటిలోకైనా బాగుంటుంది, ఫ్రైలో కానీ, అలాగే మసాలా కర్రీలు కానీ, చికెన్ కానీ, మటన్ కానీ, దేంట్లోకైనా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. అసలు రాగి సంగటి తినాలనిపిస్తుంది కానీ నాకు చేత కాదే అని చాలామంది చింతిస్తుంటారు. ఆ భయం ఇంకా అక్కర్లేదు, సింపుల్గా ఇలా కుక్కర్లో చేసేసుకోండి, ఈజీగా అయిపోతుంది, హెల్దీ కూడా. ఇక రాగి సంగటి అయితే రెడీ అయిపోయిందండి. రాగి పిండి వేసుకొని బాగా కలిసిపోవాలి. కలిసిపోయేలాగా బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇక ముద్దలాగా చేసుకొని మంచిగా వేడి వేడిగా తినేయండి. ఈ చలికాలంలో వీళ్ళ వేడి వేడిగా తింటుంటే చాలా బాగా అనిపిస్తుంది అసలు. ఇక ముద్ద చేయడం కూడా చాలా సింపులే అండి. ఒక ప్లేట్లోకి తీసేసుకొని కొంచెం వాటర్ అదే తడి తీసుకోండి చేతికి, ఇలా అలా తిప్పేసుకొని ముద్ద అయితే రెడీ అయిపోతుంది. నేనైతే ఈ రాగి సంగటిలోకి ఈరోజు అనపగింజల కర్రీ చేశానండి. ఇక రాగి సంగటి అనపగింజల కర్రీ చెప్పనక్కర్లేదు, కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా నెయ్యి వేసుకొని తినండి, ఆహా అమృతం కంటే ఇంకేది తక్కువ అనిపిస్తుంది ఈ రాగి సంగటి తింటే. ఇక ఒక్కసారి అయితే ఇలా ముద్దను తీసేసుకొని మంచిగా నెయ్యి వేసుకోండి, మీకు నచ్చిన కర్రీ వేసుకొని తినండి, మీరు కూడా వావ్ అంటారు. సింపుల్గా ఇలా రాగి సంగటిని మీరు కూడా ఇంట్లోనే చేసేసుకోండి, ఎక్కువ వర్రీ కూడా అవసరం లేదు.
ఇక నేను ఈరోజు అయితే raagi sangati అనపగింజల కర్రీ కమ్మగా తినేసానండి. చాలా బాగుంది కాంబినేషన్ అయితే. ఇక మేమైతే ఎక్కువ చేసుకుంటూ ఉంటాం ఇంట్లో. ఇక నా రెసిపీ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక లైక్ చేస్తే నా వీడియో ఇంకా కొంచెం మందికి సజెక్ట్ అవుతుంది అనమాట. Thank you అండి. ఇలాగే నన్ను అన్ని వీడియోస్ చూస్తూ నా ఛానల్ని మంచిగా గ్రో అయ్యేలాగా చూడండి. Thank you. ఇంకో వీడియోతో కలు.